నా పేరు మధు యాదవ్, బీజేఎంఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. మా రాష్ట్ర అధ్యక్షులు నాలి మధుసూదనరావు గారు ఆదేశానుసారం నిన్న జరిగిన బీహార్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక మెజార్టీ సాధించడం దేశానికే గర్వకారణం. మరలా ఈ దేశంలో నేనున్నానని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ప్రజలు గుర్తు చేశారు. ఇలాగనే ప్రతి రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, బీజేపీకి అత్యధిక మెజార్టీ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఉగ్రముఖులకి ఒక ఒక సవాల్ విసురుతున్నాను. ప్రశాంతమైన కాశ్మీర్ ప్రాంతంలో మీరు చేస్తున్న అల్లర్లు, ప్రజల మధ్యన ఢిల్లీ చుట్టుపక్కల నగరాల్లో మీరు చేస్తున్న అల్లర్లు మీరు ఆషామాషిగా తీసుకుంటే ఖబర్దార్. నిన్నే చూశారు మీరు ఆపరేషన్ సింధూర్లో మిమ్మల్ని ఎట్టా గడగడలాడించింది. గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు మీ ఆటలు సాగవు. యావత్ భారతదేశంలో హిందువులందరూ ఏకమై మిమ్మల్ని పాకిస్తాన్కి పారదోలేదాకా నిలబడతామని, పోరాడతామని గుర్తు చేస్తూ భారత మాతకు జై, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.